సరిగ్గా టక్కున ఆలోచించకుండా ఆ, నమ్మేస్తాం అన్నట్టు. అయితే వాళ్ళు ఫోన్ చేసి మన వివరాలు అన్నీ అడుగుతారు. అడిగిన తర్వాత ఏం చేస్తారంటే నెక్స్ట్ మినిట్లోనే ఒక సెకండ్లో మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ పోతాయి. వచ్చేది దేవుడికి ఎరుక, కానీ పోయేది మాత్రం పక్కా అప్పుడే వెళ్ళిపోతాయి. ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా బ్యాంక్ అధికారులు అని అంటే బ్యాంక్లో మీరు చూడండి వాళ్ళు ఎంత బిజీ ఉంటారు. వాళ్ళు పని కట్టుకొని మనకు డబ్బులు ఇస్తామని ఫోన్ చేస్తారా? మీరు నమ్ముతారా ఎవరైనా? ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు ఫోన్ చేసి డబ్బులు కానీ మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ మీ పర్సనల్ విషయాలు అడిగితే ఎవ్వరికి చెప్పొద్దు. చెప్తారా? ఎవ్వరికి చెప్పొద్దు. అందరూ కూడా వింటున్నారు కదా. వాడు ఎందుకు ఫోన్ చేస్తాడు? మనకు డబ్బులు ఇచ్చే వాళ్ళు ఫోన్ చేసి ఇస్తారా అంటే మనమే వా- ఇప్పుడు అప్పు కావాలంటే ఎక్కడికి పోతాం మనం? ఎవరైనా ఇంటికి పోతే వాడు పది సార్లు తెప్పించుకుంటారు కదా. ఏ రేపు రాపో సాయంత్రం రాపో అంటే ఇచ్చేది ఇవ్వచ్చు, కానీ అట్లా ఓ రెండు రోజులు తిప్పుకొని ఇస్తారు. కానీ నువ్వు అప్పు తీసుకోమని ఇంటికి తిరిగారు కదా, మీకు లోన్స్ ఇస్తామని చెప్తారా? అంతే కదా. బ్యాంకు కూడా అంతే. బ్యాంక్ మేనేజర్లు బిజీ ఉంటారు, వాళ్ళకున్న కొద్దిసేపు వాళ్ళ పనే సరిపోతుంది. మనకు ఫోన్లు చేసేందుకు అడుగుతారని మనం ఒక్కసారి ఆలోచించాలి. ఆలోచిస్తారు అందరూ? అందరూ స- ఏం అంటలేరు అక్కడ వెనుక.
ఆలోచిస్తాం సార్.
బ్యాంకు నుండి ఫోన్ అంటే ఫోన్ ఏం చేయాలి? కట్ చేయాలి. చేస్తారా? ఆ. ఆ, మనము అప్పు కోసం ఎవరి దగ్గరికైనా పోతే ఇస్తారా?
ఇవ్వరు.
రెండు రోజులు వాడి దగ్గర జేబులు ఉన్నా కూడా "ఏ రేపు రాపో ఎల్లుండి రాపో" అంటే కొంచెం ఇచ్చేటప్పుడు కూడా కదరి ఇవ్వాలని ఉంటుంది, అంతే కదా. మరి వాళ్ళు మనకు పిలిచి మీకు లక్ష రూపాయల లాటరీ వచ్చిందంటే లాటరీ వస్తే నీకు ఫోన్ చేసేందుకు చెప్తాడు, తీసుకుంటాడు కదా అతనే కదా. ఆలోచించాలి అంతే సింపుల్గా. వాడు ఎందుకు ఫోన్ చేస్తాడు అట్లా ఉంటుందా అని మనకు జనరల్గా ఆలోచిస్తే తెలుస్తుంది కదా. సో అందరూ కూడా.